Netflix ఆ సినిమాలనే కొంటుందా? కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన రీసెంట్ ఫిల్మ్ రెట్రో ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో ఓటీటీ ప్రీమియర్కు రెడీ అవుతోంది. కానీ ఆ సబ్స్క్రైబర్లు మాత్రం దాన్ని చూడటానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. దానికి కారణం రెట్రో సినిమా థియేటర్లో డిజాస్టర్గా నిలవడమే. థియేటర్లో పెద్దగా ఆడకుండా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచిన ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అవుతున్నప్పటికీ దానిపై ఎవరికీ పెద్దగా అంచనాలు లేవు. దీనికి కొన్నాళ్ల ముందు నెట్ఫ్లిక్స్ సల్మాన్ ఖాన్ సికిందర్ సినిమాను కూడా తన ప్లాట్ఫామ్లో రిలీజ్ చేసింది. మురుగదాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాకు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్గానే నిలిచింది. ఓటీటీలో కూడా సికిందర్ ఫ్లాప్గానే మిగిలిపోయింది. అయితే ఇప్పుడు సబ్స్క్రైబర్ల నుంచి నెట్ఫ్లిక్స్కు ఓ ప్రశ్న ఎదుర్కొంది. నెట్ఫ్లిక్స్ ఫ్లాప్ సినిమాలను మాత్రమే కొనాలని డిసైడ్ అయిందా అని వినియోగదారులు ప్రశ్నిస్తున్నారు. నెట్ఫ్లిక్స్ ఒరిజినల్స్గా రిలీజ్ అయిన the Royals, the jewels థీఫ్తో పాటు మరికొన్ని ప్రాజెక్టులకు కూడా యూజర్ల నుంచి విమర్శలు వచ్చాయి. ఒరిజినల్సే ఇలా ఉన్నాయనుకుంటే ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేస్తున్న ఫీచర్ ఫిల్మ్స్ కూడా క్వాలిటీ లేకుండా పోతున్నాయని యూజర్లు విమర్శిస్తున్నారు. ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టి మరీ సబ్స్క్రిప్షన్ తీసుకుంటున్నామని, కానీ దానికి తగ్గ కంటెంట్ను నెట్ఫ్లిక్స్ తమ యూజర్లకు ఇవ్వడం లేదని వారు నిరాశ చెందుతున్నారు. యూజర్లు నెట్ఫ్లిక్స్లోని సికిందర్ను ట్రోల్ చేయడంతో పాటు ఇలానే చేస్తే ఇండియన్ ఓటీటీలో నెట్ఫ్లిక్స్ స్థాయి పడిపోతుందని, ఫ్లాప్ యావరేజ్ సినిమాలను కొంటూ నెట్ఫ్లిక్స్ తన స్థాయిని అదే తగ్గించుకుంటుందని, దీని నుంచి బయటపడాలంటే నెట్ఫ్లిక్స్ ఎక్స్ట్రాడినరీ కంటెంట్తో ఆడియన్స్ ముందుకు రావాలి. మరి నెట్ఫ్లిక్స్ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తర్వాత సినిమాల విషయంలో అయినా జాగ్రత్త వహిస్తుందేమో చూడాలి.